జీరో అవర్ ఇప్పుడు జీరో అవర్ స్టార్ట్ చేద్దామండి ఓకే మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారి అనే అభిప్రాయం కలిగింది కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను తప్పకుండా మీ స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం సముచితమైన నిర్ణయమే మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తాను ధన్యవాదాలు ఇప్పుడు జీరో అవర్ సార్ నిన్న యాభై మంది మాట్లాడారు అయినా మళ్ళీ చాలా పేర్లు ఇచ్చేశారు నిన్న అవకాశం వచ్చిన వాళ్ళకి నిన్న అవకాశం వచ్చిన